కుత్బుల్లాపూర్లోని సుచిత్ర సర్కిల్లో ముకుంద జ్యువెలర్స్లో 6వ బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించారు. కుత్బుల్లాపూర్ MLA వివేకానంద చీఫ్ గెస్ట్గా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముకుంద జ్యువెలర్స్ ఎండీ నరసింహారెడ్డి, డైరెక్టర్లు నిఖితారెడ్డి, కృష్ణ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఫ్యాక్టరీ అవుట్లెట్తో ముకుంద జ్యువెలర్స్ వస్తోందన్నారు. మిగతా జ్యువెలరీస్తో పోల్చుకుంటే ముకుంద జ్యువెలరీలో మంచి ఆఫర్స్ ఉన్నాయని డైరెక్టర్ ప్రణీతారెడ్డి తెలిపారు. గోల్డ్ ఆర్నమెంట్ మేకింగ్ జీరో మజ్దూర్ ఛార్జీతో అందిస్తున్నామన్నారు. విఏ తరుగు ఛార్జెస్ కేవలం 12% మాత్రమే ఉంటుందని తెలిపారు. పెరుగుతున్న బంగారం ధరలకు తక్కువ ఛార్జెస్లో ఆర్నమెంట్స్ను తయారు చేసి కస్టమర్లకు అందించాలన్నదే తమ సంస్థ లక్ష్యమని తెలిపారు. ఇక 6th బ్రాంచ్గా తక్కువ సమయంలోనే ముకుంద జ్యువెలర్స్ ఎక్కువ పేరును సంపాదించిందని MLA కేపీ వివేకానంద అన్నారు. రానున్న రోజుల్లో కస్టమర్స్కు మెరుగైన సౌకర్యాలతో వరల్డ్ క్లాస్ బంగారు ఆభరణాలను, డైమండ్స్ను అందించి కస్టమర్ల అభిమానాన్ని చూరగొనాలని MLA వివేకానంద ఆకాంక్షించారు.
మరి సుచిత్ర సెంటర్లో మరి అతి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి జ్యువెలరీ షాప్ నగరంలోనే గత 2 దశాబ్దాలుగా ఎంతో అనుభవం గడించినటువంటి మరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సుమారు ఇప్పటికే 5 జ్యువెలరీ షాప్స్ ఓపెన్ చేసి మరి ఈరోజు 6వది ఇక్కడ సుచిత్ర సెంటర్ లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముకుంద జ్యువెలరీస్ పేరు మీద ఈరోజు 6వ షోరూమ్ ని ఇక్కడ ప్రారంభం చేసుకుని ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో నాణ్యమైనటువంటి మరి బంగారంతో పాటు మేలి బంగారంతో పాటు మరి వారికి పడ్డ రేట్లోనే అంటే వారికి ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా వారిని సేకరించి ఇక్కడ తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే మరి 5 షోరూంలలో మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. మరి నరసింహారెడ్డి గారు, వారి కృష్ణ గారి బృందంతో పాటు మరి షోరూమ్స్ అన్నింటినీ కూడా డాక్టర్ నిఖిత గారి ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహిస్తా ఉన్నారు. మరి నరసింహారెడ్డి గారు స్వయాన కోడలు గారు, వారు స్వయాన డాక్టర్, వారు కూడా మళ్ళీ మంచి క్వాలిటీ గోల్డ్ ని, క్వాలిటీ ఆర్నమెంట్స్ ని మరి అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి కార్యక్రమాన్ని యొక్క బిజినెస్ లోకి ఎంటర్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్నారు. I wish them all the best.
Branch opening వచ్చేసినందుకు చాలా పెద్ద ధన్యవాదాలండి.
VA 2 to 12% with zero making charges, first ever factory outlet, simple. So ఇప్పటి వరకు తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడ మన VA 2 to 12% లేవు. సో 2 to 12% VA పైన మళ్ళీ మజూరీ చార్జెస్ ఎలా లేదు, తరుగు అతి తక్కువ. సో ఇలాంటి కాన్సెప్ట్ తోని ఇప్పటి వరకు ఎక్కడా రాలేదండి. సో అందుకే ఈ 2 ఇయర్స్ లో 5 బ్రాంచెస్ పెట్టగలిగాము. సో ఇప్పుడు 6th branch తో వచ్చాము, సుచిత్ర సర్కిల్. ఇది కూడా ముందుకు ఇంకా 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 రావాలి అంటే మీరు అందరు ఎంకరేజ్ చేయాలి. సో ఈ 2 to 12% పైన ఫ్లాట్ 20% ఆఫర్ ఉంది. అది ఫిబ్రవరి 14th నుంచి 23rd వరకు అండి. ఈ 10 డేస్ మీరు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా డెఫినెట్లీ విజిట్ ముకుంద జ్యువెలర్స్. మన VA 2 to 12% with zero making charges, దీనిపైన ఫ్లాట్ 20% ఆఫర్. సో ఈ పెరుగుతున్న బంగారం ధరలకి అతి తక్కువ light weight collection, light weight, దానికి తోడు మనం వేసే చార్జెస్, ఇంపోజ్ చేసే చార్జెస్ చాలా తక్కువ. సో ఈ ముకుంద జ్యువెలర్స్ ఒక సొల్యూషన్ అవ్వాలి. అందరు ప్రతి మిడిల్ క్లాస్ కల నెరవేరాలి. ముకుంద జ్యువెలర్స్ కి డెఫినెట్లీ విజిట్ అవ్వండి. Thank you so much.
మన ముకుంద జ్యువెలర్స్ ఆరో బ్రాంచ్ సుచిత్రలో ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసినందుకు ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ MLA వివేకానంద గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. మా ఆరో బ్రాంచ్ ఈ రోజు ప్రారంభించి అందరికీ లైట్ వెయిట్ కలెక్షన్ లో అతి తక్కువ వ్యయంలో ఇస్తున్నామండి. దాంతోపాటు ఈ 14 నుంచి 23 దాకా అతి తక్కువ వ్యయంలో ఇంకా 20% డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంతకు ముందు మా 5 బ్రాంచీలు మా కస్టమర్లు ఎలాగైతే ఆదరించారో ఈ ఆరో బ్రాంచ్ సుచిత్ర బ్రాంచ్ కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. Thank you.